Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది గుడి నుంచి వచ్చిన తర్వాత ఆదిత్య మాత్రం, చూడు ఆనంది, నువ్వు ఇంట్లోకి రావద్దు, మా అమ్మ ఒప్పుకునేంత వరకు నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు, అక్కడే ఉండు అని ఆదిత్య అంటాడు. ఆ మాటలు విన్న ఆనంది మాత్రం చాలా బాధపడుతూ, ఆదిత్య నేను చెప్పేది విను కాస్త అనగానే అప్పుడు ఆదిత్య, లేదు ఆనంది, మా అమ్మ ఎంత చెప్పినా వినకుండా నువ్వు ఆ జ్యోతమ్మ కుటుంబం కోసమే ఎంతో ఆరాటపడుతున్నావు. లేదు, మా అమ్మ మాట నువ్వు పట్టించుకోలేప్పుడు ఇప్పుడు మా అమ్మ నీకు అనుమతిస్తేనే ఇంట్లోకి రావాలి అని చెప్పి ఇక ఆదిత్య ఆనందిని గుమ్మం బయటే నిలబెడతాడు. ఇంతలోనే సునంద శశికాంత్ ఇంటికి వస్తారు. ఇక సునందాని చూసిన ఆనంది అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటే అప్పుడు సునంద మాత్రం, చూడు ఆనంది, నువ్వేమి నాకు చెప్పవసరం లేదు, నాకు జరిగిందంతా తెలుసు. నువ్వు గుడిలోకి వెళ్ళడం, జీవనని నైట్ అంతా ఇక్కడ ఉంచడం, గుడిలో జీవన పెళ్లి చేయడం, ఇవన్నీ నాకు తెలుసు. కానీ ఒకందుకు నువ్వు చేసింది నాకు మంచిగానే ఉంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా జ్యోతమ్మ జ్యోతమ్మ అని ఆ జ్యోతమ్మ పాట పాడడమే. చూడు, ఈరోజు నువ్వు నీ చేతులారా నువ్వు జ్యోతమ్మకి దూరం అయ్యావు, నిన్ను జ్యోతమ్మ దూరం పెట్టింది. ఇక నుండి జ్యోతమ్మ నీ మొహం చూడడానికి కూడా ఇష్టపడదు. నాకు కావలసింది అదే, నువ్వు జ్యోతమ్మకి దూరమైతేనే ఈ ఇంటి గురించి పట్టించుకుంటావు అని చెప్పి సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సునంద మాత్రం, చూడు ఆనంది, ఇక నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నా పర్మిషన్ తీసుకొని నువ్వు వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ ఇంకోసారి ఇలా జరిగిందంటే నిన్ను ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వను, లోపలికి వెళ్ళు అని సునంద అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆనంది మాత్రం చాలా బాధపడుతూ లోపలికి వెళ్తుంది. ఇక శశికాంత్ మాత్రం, ఏంట్రా ఆదిత్య, ఈ ఇంటి కోడలైన ఆనందిని గుమ్మం బయటే నిలబెట్టడం ఏంట్రా, అసలు ఆనంది ఏం తప్పు చేసిందని అని శశికాంత్ అనేసరికి అప్పుడు ఆదిత్య, లేకపోతే ఏంటి నానా, ఆ జీవనని మన ఇంట్లో రాత్రంతా ఉంచి మనతో చెప్పకపోవడమేంటి? ఆ జ్యోతమ్మ కుటుంబం మనకి ఎంత అన్యాయం చేసిందో తెలుసు కదా, అలాంటి కుటుంబంతో ఆనంది ఇలా చేయడమేంటి అని చెప్పి ఇక ఆదిత్య అంటాడు. ఆ మాటలు విన్న శశికాంత్ కూడా చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే సునంద తన రూమ్లో కూర్చొని చైతన్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నా ప్లాన్ ప్రకారమే చైతన్య ఈ పాటికి జీవనని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు అని చెప్పి ఇక సునంద అనుకుంటూ ఉండగా ఇంతలోనే చైతన్య జీవన సునంద ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అది గమనించిన జీవన, ఇదేంటి చైతన్య ఈ ఇంటికి తీసుకొస్తున్నావేంటి అనగానే అప్పుడు చైతన్య, అదేంటి జీవన అలా మాట్లాడుతున్నావు, మనం ఇప్పుడు ఉండబోయేది ఈ ఇంట్లోనే అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన, ఇదేంటి నేను ఈ ఇంట్లో ఉండబోవడం ఏంటి, అసలు ఈ ఇల్లు ఎవరిది అని జీవన అంటూ ఉంటే అప్పుడు చైతన్య, చూడు జీవన, ఈ ఇల్లు ఎవరిదో కాదు మాది, మా అమ్మ సునంద, మా నాన్న పేరు శశికాంత్ అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారే స్టన్ అయిపోతుంది. ఏంటి నువ్వు సునంద కొడుకువా, మరి ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అనగానే అప్పుడు చైతన్య మాత్రం, చూడు జీవన, ఆ అవసరం నాకు రాలేదు, కానీ ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ ఇంట్లో ఉంటే నష్టమేముంది అని చైతన్య అనగానే అప్పుడు జీవన మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు చైతన్య, చూడు జీవన, అన్ని తర్వాత చూసుకుందాం, ముందు లోపలికి వెళ్దాం పదా అని చెప్పి ఇక చైతన్య జీవన గుమ్మంలో నిలబడి మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న సునంద శశికాంత్ హాల్లోకి వచ్చి చూసేసరికి ఇక చైతన్య జీవనని పెళ్లి చేసుకొని అక్కడికి తీసుకువస్తాడు. అది చూసిన శశికాంత్ ఒక్కసారే స్టన్ అవుతాడు. ఒరే చైతన్య, ఏంట్రా ఈ పని, నువ్వు జీవనని పెళ్లి చేసుకోవడమేంట్రా, అసలు ఏం జరుగుతుంది అని శశికాంత్ అంటూ ఉంటే అప్పుడు చైతన్య, చూడు నానా, నేను జీవనని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అందుకే మీకు చెప్పకుండా గుడిలో పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక చైతన్య జీవనని లోపలికి తీసుకొస్తూ ఉంటాడు. అది గమనించిన సునంద, చూడ్రా చైతన్య, నువ్వు జీవనని పెళ్లి చేసుకున్నావు సరే, కానీ ఒక షరతుతోనే ఆ జీవన ఈ ఇంట్లో అడుగు పెట్టాలి. నేను చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటేనే జీవనని నేను ఇంట్లోకి రాణిస్తాను అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య, ఏంటి మమ్మీ చెప్పు, నా కోసం జీవన ఏదైనా చేస్తుంది, చెప్పు మమ్మీ అనగానే అప్పుడు సునంద మాత్రం, చూడు చైతన్య, ఇప్పుడు నువ్వు జీవన ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే జీవన తన పుట్టింటికి శాశ్వతంగా దూరం కావాలి. అంతేకాదు వాళ్ళ అమ్మని కలవడానికైనా నా పర్మిషన్ తీసుకొని తను వాళ్ళ అమ్మని కలవాలి, లేకపోతే ఆ జీవన ఈ ఇంట్లో అడుగు పెట్టడానికే వీల్లేదు అని చెప్పి ఇక సునంద అంటుంది. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే జీవన, ఏంటి చైతన్య ఇది, నేను మా పుట్టింటికి వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలా, అసలు మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, కానీ మీ అమ్మేంటి ఈ కండిషన్స్ పెడుతుంది అని జీవన అనేసరికి అప్పుడు చైతన్య, చూడు జీవన, ఇదంతా మామూలే, ముందు లోపలికి వెళ్దాం పద అనగానే అప్పుడు సునంద, లేదురా చైతన్య, ఆ కండిషన్కు ఒప్పుకుంటేనే జీవన ఈ ఇంట్లో అడుగు పెడుతుంది, లేకపోతే ఇక్కడి నుంచి పంపించేసేయ్ అని సునంద అనగానే ఇక జీవన ఆ కండిషన్స్కి ఒప్పుకొని ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక జీవన మాత్రం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే సునంద జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన, నువ్వు ఇంటి కోడలు అవుతావని కలలో కూడా ఊహించలేదు కదా, చూడు నా కొడుకుని జీవితమే లేకుండా చేశావు, అందుకే నా కొడుకు ద్వారా ఈ ప్లాన్ వేసి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోమని నేనే చైతన్యకి చెప్పాను. ఇక నా ఆదిత్య జీవితాన్ని మీరు ఎలా నాశనం చేశారో నేను కూడా ఇప్పుడు నీ జీవితాన్ని అలా చేయబోతున్నాను. నేను పడిన బాధ మీ జ్యోతమ్మకి అర్థం అయ్యేలా నేను చూపిస్తాను. ఇక నువ్వు ఈ ఇంట్లో ఎలా సంతోషంగా ఉంటావో చూస్తాను అని చెప్పి ఇక సునంద జీవనకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద మాటలు విన్న జీవన మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చైతన్య అక్కడికి వస్తాడు. జీవనను చూసి, ఏంటి జీవన అలా బాధపడుతున్నావెందుకు అనగానే అప్పుడు జీవన, అదేంటి చైతన్య, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నన్ను సంతోషంగా చూసుకుంటానన్నావు, కానీ ఇప్పుడు మీ అమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది అనగానే అప్పుడు చైతన్య, ఎలా మాట్లాడమంటావు జీవన, నువ్వు నా అన్నయ్యకి ఎంత అన్యాయం చేశావో తెలుసా? ఆ అన్యాయం జరిగిందని నేను ఆ కోపంతో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు చూపించాలని ఈ ప్లాన్ వేశాను అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జీవన మాత్రం చాలా బాధపడుతూ వెంటనే తన ఫోన్ తీసి ఇందుమతికి ఫోన్ చేస్తుంది. ఇక జీవన నుండి ఫోన్ రావడంతో ఇందుమతి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు జీవన, ఇప్పుడు నువ్వు అక్కడ ఎలా ఉన్నావే అనగానే అప్పుడు జీవన, పెద్దమ్మ ఘోరం జరిగిపోయింది అని అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఇందుమతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటే ఘోరం జరగడం ఏంటి, ఏం జరిగింది అని చెప్పి ఇందుమతి కంగారు పడుతూ ఉంటే అప్పుడు జీవన, చూడు పెద్దమ్మ, అసలు ఈ చైతన్య ఎవరో కాదు, సునంద కొడుకు, సునంద పెద్ద కొడుకు. ఇప్పుడు నేను ఆదిత్యకి యాక్సిడెంట్ చేసి కాళ్ళు పోగొట్టానని ఆ కక్షతో నన్ను చైతన్య ప్రేమించినట్టు నాటకమాడి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇక్కడ నన్ను చిత్రహింసలు పెడుతున్నారు అని చెప్పి జీవన అంటుంది. ఆ మాటలు విన్న ఇందుమతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నేను వాణ్ణి పెళ్లి చేసుకుంటే నా కూతురు సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి? ఈ విషయం వెంటనే సూర్యబాబు జ్యోతమ్మకి చెప్పాలి అని చెప్పి ఇందుమతి చాలా కంగారు పడుతూ సూర్య, జ్యోతి అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వెంటనే జ్యోతి మాత్రం, ఏంటి చిన్నత్తయ్య, ఏం జరిగింది, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు అని జ్యోతి అనగానే అప్పుడు ఇందుమతి, చూడు జ్యోతి, జీవన పెళ్లి చేసుకున్న అబ్బాయి ఎవరో కాదు, సునంద పెద్ద కొడుకు అని ఇందుమతి అంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఏంటి, ఆ చైతన్య సునంద పెద్ద కొడుక, ఈ విషయం జీవనకి ఎందుకు తెలియలేదు అని సూర్య అంటుంటే అప్పుడు ఇందుమతి, చూడు సూర్యబాబు, అసలు ఇదంతా ఆ కుట్టినే కావాలని చేసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి మళ్ళీ ఇందుమతి ఆనంది మీద కొత్త ప్లాన్ వేస్తుంది. ఇంతనే గౌరీప్రసాద్ అక్కడికి వచ్చి, చూడండి, ఆ జీవన చేసుకున్నది ఎలాగో అదే దాని తిప్పలు పడుతుంది, మీరు ఇప్పుడు దాని గురించి ఆలోచించకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అందరూ అని చెప్పి ఇక గౌరీప్రసాద్ అనేసరికి ఇక అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇందు మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా ఇప్పుడు ఆ జీవన అక్కడ ఎన్ని బాధలు పడుతుందో అని చెప్పి మళ్ళీ వెంటనే ఇందుమతి తన ఫోన్ తీసి జీవనకి ఫోన్ చేస్తుంది. ఇక ఇందుమతి ఫోన్ నుండి ఫోన్ రావడంతో జీవన వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దమ్మ అనగానే ఇక జీవన ఇందుమతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే జ్యోతి అటుగా వెళ్తూ ఇందుమతి జీవనతో మాట్లాడడం చాటుగా వింటుంది. అంటే ఇదంతా చేసింది చిన్నత్తయ్యే, జీవన చైతన్య ప్రేమించుకున్నారని ముందే తెలుసు, కానీ ఈ విషయం మాతో చెప్పకుండా జీవనకి డబ్బులిచ్చి చైతన్యతో పొమ్మని చెప్పింది చిన్నత్తయ్యే అని చెప్పి ఇక జ్యోతి వెంటనే ఇందుమతి దగ్గరికి వెళ్ళి ఇందుమతి చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి వారసురాలి జీవితం నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి ఇక ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఈ విషయం వెంటనే నేను అత్తయ్య మావయ్యలతో చెప్పి నిన్ను బయటికి గెంటిస్తాను అని చెప్పి ఇక జ్యోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోతి మాటలు విన్నా ఇందుమతి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఈ విధంగా జీవన ఇందుమతి మాటలు చాటుగా విన్న జ్యోతి ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.